Hi hello welcome to Maguva channel. స్వర్ణ కంకణంగా గుర్తింపు పొందిన ప్రసిద్ధి రచయిత్రి. అలనాటి తెలుగు రచనలో చాలామంది పేర్లు ఎక్కువగా బయటకు రాలేదు. మంచి పేరు సాధించిన వాళ్ళకంటే సంచలన రచయితలు చేస్తూ పేరు పొందిన వ్యక్తులే పేర్లు ఎక్కువగా ప్రసిద్ధి చెందారు. కానీ కొంతమంది వ్యక్తుల పేర్లు మాత్రం కేవలం పుస్తకాల మేరకే పరిమితమయ్యాయి. అటువంటి రచయిత్రలో స్తనాపతి రుక్మిణి అమ్మ కూడా ఒకరు. ఈమె ప్రముఖ సంస్కృతాంధ్ర పండితురాలు. అంటే ఆనాడు సంస్కృత భాష ఎక్కువ వాడుకలో ఉన్నందున ఆమె ఆ భాషలో గొప్ప పండితురాలుగా పేరుగాంచింది. అలా పండితురాలుగా కొనసాగుతూనే ఆమె ప్రసిద్ధి రచయిత్రిగా పేరు సంపాదించారు. ఈమె పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరంలో పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలులో రుక్మిణమ్మ జన్మించింది. ఈమె తండ్రి శ్రీకాకుళం పురుషోత్తమరావు, తల్లి గరుడమ్మ. ఈమె తన బాల్యం నుంచి విద్యాభ్యాసంలో చాలా చురుగ్గా ఉండేవారు. ఇతర విద్యల కంటే అన్ని విభాగాల్లోనూ ముందుగా ఉండేది. అందుకే ఈమె పండితురాలుగా ఎదగగలిగింది. అలాగే చిన్నతనం నుంచి కవితలపై ఎక్కువ ఆసక్తిని పెంచుకుంటూ వచ్చింది. ఆనాటి ఆచార వ్యవహారాలు, సాంస్కృతిక సాంప్రదాయాలకు తగ్గట్టుగానే తనను తాను మలుచుకునే ఎంతో గౌరవంగా ఉండేది. దేవుడి మీద భక్తి, ఆరాధన ఈమెలో చాలానే ఉండేది. ఈమె వివాహం విశాఖ వాస్తవులు స్థానపతి సత్యనారాయణతో జరిగింది. చిన్నతనం నుండే కవితలపై ఆసక్తి ఉన్న ఈమెకు పద్దెనిమిదేళ్ల వయసులోనే మొదటి కవిత సంపుటి వెలువడింది. అందులో ముఖ్యంగా దేవి భాగవతాన్ని సామాన్య పాఠకుల కోసం వ్యవహారిక వచనంలో రచించారు. వివిధ ఉపనిషత్తుల నుండి దైవత్వ ప్రతిపాదకులైన సూక్తులతో నిండిన దేవుడు పుస్తకాన్ని కూడా రచించారు. వేదాల నుండి, ఉపనిషత్తుల నుండి కొన్ని రుక్కులను ఎంపిక చేసి తాత్పర్య సాహిత్యంగా వచన రూపంలో రచించారు. వీరి రచనలో ముఖ్యమైనవి విశాఖ పత్రిక, సత్యవాణి, ఆంధ్ర విద్యార్థి భారతి, గృహలక్ష్మి, ఆంధ్రభూమి మొదలైనవి పత్రికలో ప్రచురించబడ్డాయి. రచయిత్రిగా ఈమె చేసిన కృషికి గుర్తింపుగా పంతొమ్మిది వందల యాభై మూడు మార్చి ఐదవ తేదీన గృహలక్ష్మి స్వర్ణ కంకణం అందుకున్నారు. చూశారు కదండి, ఇలాంటి ఇన్స్పిరేషన్ మగువల గురించి తెలుసుకోవాలి అంటే Maguva ఛానల్ని చూస్తూనే ఉండండి.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe G R T V.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.